మన భారతరత్న రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ అనేది చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఆ నిర్వాహకులందరూ కూడా పేరు పేరున నా తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఆ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వలనే ఈ రోజు భారతదేశం మొత్తం ఈ రిజర్వేషన్ మనం చదువుకునే అయితే మనం చట్టసభల్లో మనం ఏ పదవి పొందాలన్నా వారు ఆ రోజు నిర్మించిన ఆ రాజ్యాంగం అనేది తెలియజేస్తూ, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బహుజనులందరూ కూడా ఒక పొజిషన్ లో ఈరోజు విద్య, వైద్య, రాజకీయాల్లో ముందుకు పోవాలంటే ఆ రోజు రాసిన రాజ్యాంగంలోని చట్టాలేనని మీ అందరూ తెలియజేస్తూ, కాలం చాలా అతీతమైంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ బహుజనుల ఐక్యత వర్ధిల్లాలని ఈ విధంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.